చూస్తుంటే ఏంటంటే ఇప్పుడు భక్తి మార్గంలో కూడా గానం అనేది కూడా సామవేదంలో సంగీతానికి కూడా ప్రాధాన్యత ఉంది. అలాగే తులసీదాసు రామచరిత్ర మానస్ రచించిన తర్వాత భక్తి మార్గంలోనే వెళ్ళారు. త్యాగయ్య భక్తి మార్గంలోనే వెళ్ళి అంటే పాటల రూపంలోనే వెళ్ళి తరించారు. అలాగే ఎవరిని చూసినా ఇక్కడ పాటలకు ఉన్నటువంటి ప్రాశస్త్యము, భక్తి పాటలకు ఉన్నటువంటి ప్రాశస్త్యం వేరే. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటాను ఏంటంటే ఇక్కడ భజనలు చేస్తున్నారు, ఆధ్యాత్మికంగా జరిగేటువంటి కార్యక్రమాలన్నీ అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అది చిన్న ఎంతమంది వచ్చారన్నది కాకుండా ఎంత భక్తి శ్రద్ధలతో చేశామన్నది కూడా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఒక రెండు పాటలు రాముల వారి గురించి కానీ మీకు నచ్చినటువంటి ఒక భక్తి పాటలు పాడండి.
ఓకే, తప్పకుండా.
వదిలే వదలండి.
జై శ్రీరామ్. కోసల రామయ్య కొలువున్న గూడు, ఆశలా చిత్తముల అలుముకో నీకు. కోసల రామయ్య కొలువున్న గూడు, ఆశలా చిత్తముల అలుముకో నీకు. అందాల నెలరాజు అవనిలోనతడు, అందాల నెలరాజు అవనిలోనతడు, ఆ రామచంద్రుండే మనకు రక్షకుడు. కోసల రామయ్య కొలువున్న గూడు, ఆశలా చిత్తముల అలుముకో నీకు. గుండె గుబులైనా నీవు చింతపడబోకోయి, ఒంటరి వాడవని దిగులు చెందకోయి. గుండె గుబులైనా నీవు చింతపడబోకోయి, ఒంటరి వాడవని దిగులు చెందకోయి. అంజనీ వరదుండు అండకాచేనోయి, అంజనీ వరదుండు అండకాచేనోయి, ఆలసాలను బాపి సెదను తీర్చునోయి. కోసల రామయ్య కొలువున్న గూడు, ఆశలా చిత్తముల అలుముకో నీకు. కన్నులలో కన్నీరు ఒలికిపోని కోయి, కన్నులలో కన్నీరు ఒలికిపోని కోయి, కమలాక్షు పాదాలు కడగదాచవోయి. కంటి పాపగా నిన్ను కాపాడునోయి, కంటి పాపగా నిన్ను కాపాడునోయి, కమ్మని అమ్మలా కరుణించునోయి. కోసల రామయ్య కొలువున్న గూడు, ఆశలా చిత్తముల అలుముకో నీకు. బంధాల లేములు గమనించకోయి, బృందావనములోని హరినెంచబోయి. బంధాల లేములు గమనించకోయి, బృందావనములోని హరినెంచబోయి. భక్తవరదుడు భద్రగిరివాసుడోయి, భక్తవరదుడు భద్రగిరివాసుడోయి, బంగారు దేవుడట మము కాచునోయి. కోసల రామయ్య కొలువున్న గూడు.
ఆశలా చిత్తముల అలుముకో నీకు, కోసలా రామయ్య కొలువున్న గూడు, ఆశలా చిత్తముల అలుముకో నీకు, ఆశలా చిత్తముల అలుముకో నీకు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా అద్భుతంగా పాట. అంటే అది ఏంటంటే ఒక భక్తి ప్రపత్తులు. ఇప్పటి వరకు రామాయణం చదివిన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంటుంది, హనుమంతుడు తోడున్నాడు. అలాగే కష్ట సుఖాలు మనం ఎంచడం కాదు, ఎక్కడైనా సరే ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో ఉన్నటువంటి అనుభూతిని పొందే విధంగా ఒక్కొక్క పాట దానిలో అంతరార్థం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి రామాయణం చదివినటువంటి వాళ్లకు అర్థమవుతుంది, ఒక ఆదర్శ పురుషుడు, లోకాభిరాముడు, జగదభిరాముడు, ఇవన్నీ చూస్తుంటే మనకు చాలా అద్భుతమైనటువంటి అంత గొప్ప రాముడి కళ్యాణం చూడడం కూడా ఎంతో గొప్ప వరం అనుకోవచ్చు. ఎన్నో పాటలు.